హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు. ఏమనేసారంటే, గత హయాంలో ఎప్పుడైతే నేను సీఎంగా ఉన్నానో ఆ ఆ సిచ్యువేషన్లో ఏదైతే సెక్యూరిటీ నాకు నాకు ఇచ్చారో అదే సెక్యూరిటీ నాకు మళ్ళీ ఇవ్వండి, అండ్ ఇంకోటి జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ నాకు ఇవ్వండి, అండ్ అదనపు సెక్యూరిటీ కూడా ఇవ్వండి అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది.
అవును.
ఎప్పుడైతే జూన్ మూడో తారీఖు ముందు, ఇది రెండు వేల ఇరవై నాలుగు జూన్ మూడో తారీఖు ముందు ఏదైతే సెక్యూరిటీ ఉందో అదే సెక్యూరిటీ మళ్ళీ నాకు కావాలని చెప్పి హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. దానికి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఏమని చెప్తుందంటే, ఒక మాజీ సీఎంగా ఆయనకి మేము గౌరవిస్తూ జెడ్ ప్లస్ సెక్యూరిటీ కేటగిరీ అనేది మీకు ఇచ్చాము, ఒక బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ కూడా ఇచ్చాము, ఇంకా అదనపు సెక్యూరిటీ ఏదైతే మీరు సీఎం హోదాలో అనుభవించిన సెక్యూరిటీ ఏదైతే ఉందో అది మేము ఇవ్వ ఇవ్వలేము, అంటే మేము అసలు ఇవ్వమన్నట్టు ఇప్పుడు ప్రజెంట్ ప్రభుత్వం అనేది వాళ్ళు వాళ్ళంటూ చెప్తున్నారు. సో ఇక్కడ మా క్వశ్చన్ ఏంటంటే, అప్పుల్లో అఫీషియల్గా మేము రీసెర్చ్ చేసిన ఏదైతే ఉందో అప్పుడులో అఫీషియల్గా జగన్మోహన్ రెడ్డి గారికి సీఎంగా ఉన్నప్పుడు నో నూట ముప్పై తొమ్మిది మంది సెక్యూరిటీ సెక్యూరిటీ బలగాలు ఉన్నారు అఫీషియల్గా. అన్అఫీషియల్గా ఇంకా ఎంతమంది ఉన్నారో అసలైతే మాకు తెలియదు. ఎందుకంటే ఇప్పుడు అన్అఫీషియల్గా ఎంతమంది ఉంటారో ఆయన పర్సనల్ చాయిస్.
అవును.
వాళ్ళందరికీ శాలరీస్ ఒక్కొక్కటికి లక్ష రూపాయలు అన్నట్టు ఉండొచ్చు. అది ప్రభుత్వం నుంచి ఇచ్చారా తన డబ్బుల నుంచి ఇచ్చారా అది సెకండరీ మనకి.
అవునవును. అవును.
సో ఏదైతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వేసిన పిటిషన్ ఏదైతే ఉందో, నిన్న జరి నిన్న సెక్యూరిటీ గురించి ఏదైతే హైకోర్టులో వేసిన పిటిషన్ ఉందో అది సమంజసమేనా? జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాల్సిందే అని మీరు భావిస్తున్నారా?
ఎలాగిస్తారండి? ఈ నూట ముప్పై తొమ్మిది మందో నూట నలభై మందో సెక్యూరిటీ అన్నారు, కానీ వాళ్ళు మాత్రమే కాదు, దాదాపు వెయ్యి మంది వరకు సెక్యూరిటీ ఉన్నారు. ఈ వెయ్యి మందికి శాలరీస్ కొన్ని కోట్లు నెలకు అవుతుంది. సంవత్సరానికి ఆల్మోస్ట్ ఆల్ వంద కోట్లు దాటిపోతుంది. దాంతో ఎన్నో ప్రజాహితమైన కార్యక్రమాల్ని చేయొచ్చు. ఈ వంద కోట్లు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇచ్చాడండి? ఖజానాలోంచి కాదు, ఖజానాలోంచి తన సొంత పనులకి వాడుకోవడానికి ఇచ్చి అంటే వాడుకునే అర్హత ఎవరిచ్చారు నీకు? ఏ కోర్టు ఇచ్చింది? ఎవరు ఇచ్చారు? దానికి సమాధానం చెప్పాలి. తర్వాత సిగ్గు సిగ్గు భారతీదేవి రికమెండేషన్తో చేరిన వాళ్ళు ఎంతమంది సచివాలయంలో సజీవంగా కూర్చుకున్నారు కూర్చున్నారు. వాళ్ళ పనులు ఉండవు, జీతాలు ఉంటాయి. సో మీ ఇంటిల్లి పాది ఉపయోగం, మీ కుటుంబం అంతా ఉపయోగించుకుంటున్నారు. నువ్వు ఒక వెయ్యి మందిని ఉపయోగించుకుంటున్నావు, వీళ్ళందరికీ శాలరీస్ ఇస్తున్నావు, జీతభత్యాలు ఇవన్నీ ఇస్తున్నావు. ఎవరి డబ్బు ఇది? ప్రజల డబ్బు.
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చాలా పెద్ద మనసు చేసుకొని ఆయన వ్యక్తిగత స్థాయికి ఏమాత్రం భంగం కాకుండా ఆ డోర్ వరకు కారుని రానిచ్చారు. లేకపోతే బయట ఆపేస్తారు. ఆయనకి అవి ఇచ్చిన విలువ. పోన్లే ఫ్రంట్ సీట్లో కూర్చుంటాడు అనుకున్నారు, దానికి వాళ్ళు ఇచ్చే విలువ. పోన్లే ఇంకా ఏమైనా ఉన్నట్టయితే ఒక జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇద్దాం అనుకున్నారు, అది వాళ్ళు ఇచ్చిన విలువ. దాన్ని మించి నీకు ఇవ్వమంటే ఏ హోదాతో అడుగుతావో అనేది ముందు ప్రశ్నిస్తారు కదా కోర్టు. ఇది జగన్మోహన్ రెడ్డిని అంటే ఆ సెక్యూరిటీని తొలగించడానికి చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి ఏం అర్హత ఉంది? వాళ్ళు ఇవ్వదగిన మేరకు, వాళ్ళ పరిధిలో ఉన్నంత మేరకు ఇవ్వాలి కదా వాళ్ళ సెక్యూరిటీ. అదే జెడ్ ప్లస్ ఇచ్చారు, వాళ్ళ జీతభత్యాలు ఉంటాయి, ఆయన ఎప్పుడూ కాపాడుతూ ఉంటారు. అంతకంటే నీకు కావాల్సిందేమిటి? ఇంతకుముందలా రాజరిక పరిపాలనలో నువ్వు వెళ్తుంటే చెట్లు నరికేయడం, నువ్వు వెళ్తుంటే ప పరదాలు కట్టడం, వీళ్ళందరికీ డబ్బులే కదా, ప్రభుత్వం డబ్బులే కదా. ఒక విజిట్కి ఎంత ఖర్చు అయ్యేది? నువ్వు పక్క నుంచి ఐదు కిలోమీటర్ల దూరం వెళ్ళాలంటే ఫ్లైట్లో వెళ్ళేవాడి, దానికి ఎంత ఖర్చు అవుతుంది? ప్రభుత్వం ధనం ఎన్ని వేల కోట్లు వేస్ట్ అయ్యేది నీ మూలంగా, ఇంకా వేస్ట్ అవుతుందా? నువ్వు అధికారంలో ఉన్నట్టు మాట్లాడతావా? నువ్వు ఒక ఆఫ్ట్రాల్ ఎమ్మెల్యేవి అంతే. ఆఫ్ట్రాల్ ఇంకోసారి చెప్తున్నాను, పులివెందుల ఎమ్మెల్యేవి నువ్వు, ఆ ఎమ్మెల్యేలో మాట్లాడు. ప్రతి అంటే నీకు గౌరవం ఇవ్వాలంటే ఇవ్వదగినంత, వాళ్ళ పరిధిలో ఉన్నంత, కోర్టు పరిధిలో ఉన్నంత గౌరవం ఇస్తారు. ఈయన ఎక్కడెక్కడ గెంతులేస్తే ఎవరికి కావాలండి? హైకోర్టు కాదు సుప్రీంకోర్టుకి వెళ్ళమని చెప్పండి, సుప్రీంకోర్టు ఇస్తుంది ఆ తీర్పు? సెక్యూరిటీ ఇవ్వమని ఎవరిస్తారండి? నూ నూట నలభై మంది నాకు అంతకుముందు ఉండేవాళ్ళు, నూట నలభై మందికి మీరు జీతభత్యాలు పెట్టాలంటే ఇదేమైనా మీ జాగీరా? తప్పు మాట్లాడుతున్నాడు, తప్పుగా మాట్లాడుతున్నాడు. గనక దీనికి కూడా శిక్ష ఉంటుంది, ఉండకపోదు. ఆయన చేసిన ప్రతి పనికి కూడా శిక్ష ఉంటుంది. అది దృష్టిలో ఉంచుకొని మాట్లాడడం జగన్మోహన్ రెడ్డికి అంటే ప్రస్తుత కర్తవ్యం. లేకపోతే కటకటాల్లోకి ఎలాగే వెళ్తాడు కానీ కేసుల మీద కేసులు అవుతాయి.
సో సార్ ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇల్లుకి ఒక పహరీ గోడ లాంటి ఇనుప కంచె లాంటి ఏదైతే కట్టించారో, సో దాని అది ఆ సెక్యూరిటీ సరి సరిపోకుండా ఇంకా అదనపు సెక్యూరిటీ కావాలి నాకు, పర్సనల్గా ఇంకా సెక్యూరిటీ కావాలి, నాకు థ్రెట్ ఉంది అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, వాళ్ళ వైసీపీ వర్గాలు కానివ్వండి, వాళ్ళందరూ చెప్పుకుంటున్నారు. సో నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి థ్రెట్ ఉందా? థ్రెట్ ఉంటే ఆ సెక్యూరిటీ అనేది అవసరమా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీ అవసరమా కాదా అన్నది, ఎంత సెక్యూరిటీ అవసరం అన్నది అది ఆయన వ్యక్తిగత విషయం అండి, ప్రభుత్వంతో సంబంధం లేదు కదా.
నీకు ఇరవై ఆరు జిల్లాల్లోనూ ఇరవై ఆరు ప్యాలెస్లు ఉన్నాయి. ఇరవై ఆరు ప్యాలెస్ల్లోనూ ఎంతోమంది సెక్యూరిటీ ఉన్నారు. వీళ్ళందరికీ జీతభత్యాలు ప్రభుత్వం ఇవ్వదు కదా, ఇవ్వడానికి ఆ జోబులో డబ్బులు కాదు కదా, ప్రజల డబ్బులు. ఇప్పటికే అన్నం రామచంద్ర అంటూ ఆంధ్రప్రదేశ్ అడుక్కు తింటుంది. ప్రస్తుత పరిస్థితి అలాగుంది. ఎక్కడ రోడ్లు లేవు, ఎక్కడ ఏమి లేవు, ఎక్కడ ఏ ఏ ప్రోగ్రెస్ లేకుండా ముప్పై ఏళ్ళ పాటు వెనక్కి వెళ్ళిపోయింది. దానికి మళ్ళీ ఇప్పుడు నువ్వు ప్రత్యేకించి నా సెక్యూరిటీ అంటే రేపు ఇంకోటి కూడా అదే అడుగుతాడు. అడిగితే న్యాయస్థానం ఒకటి ఉంది కదండి. ప్రజాధనాన్ని ఏ విధంగా వినియోగించాలి అన్నది తేల్చి చెప్పేది న్యాయస్థానం. న్యాయస్థానం నీకు ఇవ్వాలి. వీళ్ళెవరు అంటున్నాను నేను. వీళ్ళు ఇవ్వ ఇవ్వడానికి అర్హత లేదు, ఇవ్వకుండా ఉండడానికి అర్హత లేదు. ఒకవేళ న్యాయ హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ తప్పకుండా మహానుభావుడికి వెయ్యి మంది సెక్యూరిటీ ఇవ్వమంటే అప్పుడు దేశం అంతా ఒక్కొక్క ఎమ్మెల్యే వెయ్యి మంది సెక్యూరిటీలతో బతుకుతారు. వీడికి ఇస్తే మిగతా వాళ్ళకి ఇవ్వాలి కదా. అందువల్ల ఇవన్నీ అర్ధరహితమైన మాటలు ఇవి.
సార్ ఇంకోటి ఏంటంటే మన ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అలిపిరిలో యాక్సిడెంట్ I mean దాడి అనేది జరిగింది. ఆ దాడి జరిగిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారికి ఒక అప్పుడే జెడ్ ప్లస్ ఉంది అండ్ ఇప్పుడు జెడ్ ప్లస్ ఉంది. ఆ దాడి జరిగిన తర్వాత కూడా ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారికి ఒక కొద్దిపాటి ఒక సుమారు ఒక అరవై అరవై డెబ్బై మంది మాత్రమే సెక్యూరిటీ సెక్యూరిటీ పీపుల్స్ ఉన్నారు సీఎం అయిన తర్వాతే.
అవును అవును
సో వేరే జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటే ఆయన మీద ఒక్క దాడి లేదు, ఒక్క ఇంటెలిజెన్స్ నిహా నిఘా లేదు, ఆయన మీద థ్రెట్ ఉందని ఇప్పటిదాకా ఏమీ లేదు.
అవును.
సో అలాంటి వ్యక్తికి జెడ్ ప్లస్ కేటగిరీ ప్లస్ అంతకుముందు ఒక నూట ముప్పై తొమ్మిది ఎంతమంది సెక్యూరిటీస్ ఉన్నారో అవి మొత్తం ఇప్పుడు ఆయనకు అవసరం అంటారా? ఇప్పుడు ఆయన ఒక మీరే చెప్పారు ఒక ఎమ్మెల్యేగా మాత్రమే ఉన్నారు.
అవును.
ఎమ్మెల్యేగా మా ఉన్నంత మాత్రాన ఆయన మీద థ్రెట్ లేకుండా అయితే పోదు, థ్రెట్ ఎంతో కొంత ఉండేది. ఆ థ్రెట్ మరీ బీభత్సంగా ఉందని మీరు భావిస్తున్నారా?
ఇప్పుడు అలిపిరిలో జరిగినటువంటి చంద్రబాబు నాయుడు మీద దాడి జరిగినప్పుడు ఆయన చాలా అంటే ఒక చావు బ్రతుకుల సమస్యే అది. మళ్ళీ మృత్యుంజయుడై తిరిగి వచ్చాడు. దాని మీద పెద్ద దుమారం లేచింది. దానికి సిట్టి వేశారు, హంతకుల లెవెల్లో పట్టుకున్నారు. ఆ సిట్టుకేమో చైర్మన్ డాక్టర్ డిటి నాయక్. ఆయన వచ్చిన తర్వాత ఆయనకు ఉన్నటువంటి సెక్యూరిటీ ఎంతమంది అండి? ఆఫ్టర్ ఆల్ నలభై మంది. అర్థమైందా? ఆ నలభై మందితో ఆయన కంటిన్యూ చేశాడు. కానీ ముఖ్యమంత్రిగా నీలాగా ప్రాణహాని ఉండి కూడా మరి నీకేముంది? ఎవరినైనా చంపితే, ఎవరైనా చచ్చిపోయినట్టయితే నీ వల్లే చచ్చిపోవాలి, ఎవరినైనా చంపితే నువ్వే చంపాలి. అలాంటప్పుడు నీ వల్ల మిగతా వాళ్ళకి సెక్యూరిటీ కావాలని నీకు సెక్యూరిటీ అని అరవడం ఎలా ఉందంటే దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుగా ఉందన్నమాట. నీకు సెక్యూరిటీ ఎందుకు? నీకు అవసరం లేదు, ఉన్న సెక్యూరిటీ చాలు. గవర్నమెంట్ ఇచ్చిన సెక్యూరిటీ చాలా ఎక్కువ. వ్యక్తిగతంగా పెట్టుకుంటే పెట్టుకో, వీళ్ళందరూ నీ వెనక ఉన్న కర్రలు కత్తులు పట్టుకుని ఉన్న వాళ్ళందరూ నీ సెక్యూరిటీ.
ప్రత్యేకించి వాళ్ళకంటే బలీయులైనటువంటి సెక్యూరిటీని గవర్నమెంట్ నియమించగలదా? నియమించే విధానాల్లో ఒక అంటే స్టాండింగ్ ఆర్డర్స్లో ఆ ఒక ఆర్డర్ ఉందా? ఇలా జగన్మోహన్ రెడ్డి అనే ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే సెక్యూరిటీ అడుగుతున్నాడు, వాళ్ళు ఎంత ఆయన ఎంత అడిగితే అంత సెక్యూరిటీ మీరు ఇచ్చేయండి అనేది స్టాండింగ్ ఆర్డర్స్లో ఉందా? ప్రోటోకాల్స్లో ఉందా? అర్థం లేని మాటలు మాట్లాడుతారండి. ఆయన ముఖ్యమంత్రిగా పనిచేశానంటాడు, ఐదు సంవత్సరాలు పనిచేశానంటాడు. లా అండ్ ఆర్డర్స్ గురించి తెలీదు, రాజ్యాంగం గురించి తెలీదు, రాజ్యాంగంలో ఉన్న పరిధుల గురించి తెలీదు. ఎలా మాట్లాడతాడు ఈయన? ఈయన మాట్లాడితే మిగతా వాళ్ళందరూ తందాలు ఎందుకంటారు? డబ్బులు తీసుకుంటే తీసుకోండి, న్యాయాన్ని మీరు న్యాయం మాట్లాడితే రేపైనా జనంలో రాగలరు, లేకపోతే మీ చెప్పారు కదా బంగాళాఖాతానికి న్యాయం ఎవరూ మాట్లాడరు కదండి. తెల్లారులైతే మైక్ ముచ్చు మైక్ మైక్ పుచ్చుకొని అన్ని అబద్ధాలు అన్ని అబద్ధాలు. దీనికి ఎందుకు సెక్యూరిటీ ఇవ్వాలి? ఎందుకంటే సెక్యూరిటీ ఇవ్వాలి? సెక్యూరిటీ ఇవ్వమని ఎవరు చెప్పారు? హోమ్ చెప్పిందా? సెంట్రల్ హోమ్ చెప్పిందా? ఇస్తే వాళ్ళే డైరెక్ట్ చేస్తారు స్టేట్కి. అప్పుడు స్టేట్ ఏమో సీఎంకి సీఎంకి ఏమో రిఫర్ చేస్తారు, సీఎంఓకి అంటే సెక్యూరిటీ ఇస్తారు. ఈ మాత్రం చిన్న కామన్ సెన్స్ పాయింట్ కూడా తెలియకుండా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడంటే మరి ఆయనకి ఉన్న రాజకీయ పరిజ్ఞానం ఏమిటి? ఇంకా ఆయన సీఎం అనుకునే ఫీల్ అవుతున్నాడు. ఆయన మనసులో ఆయన సీఎం అనే ఆలోచన, అదే వింత వ్యాధి ఆయనకి. నేను సీఎం అని, నేను దిగిపోలేదు, నేను పతనం అయిపోలేదు అనేటువంటి ఆ ఫీలింగ్తోనే మాట్లాడుతున్నాడు.
Thank you sir.
Thank you మా.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.